దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలను మోసం చేయడమే కాంగ్రెస్ పార్టీ నైజమని BJP రాష్ట్ర అధికార ప్రతినిధి అమర్నాథ్ ఆరోపించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని BJP కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్ల నుంచి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ దాకా అడుగడుగునా కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేయాలని ప్రయత్నిస్తోందని తెలిపారు. ఎన్నికల హామీ మేరకు బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాల్సిందేనని అమర్నాథ్ డిమాండ్ చేశారు.
మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న ప్రధానమంత్రి నెహ్రూ గారి దగ్గర నుంచి మొన్నటి మొన్న సోనియా గాంధీ గారి వరకు కూడా ఏ రోజు ఎవ్వరు కూడా రిజర్వేషన్స్కు అనుకూలంగా మాట్లాడలేదు. ప్రతిసారి రిజర్వేషన్స్ను వాళ్ళు రిజర్వేషన్స్కు వ్యతిరేకంగానే మాట్లాడారు. ముఖ్యమంత్రి గారికి నేను చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, మీరు ఎవరిని మెడలు వంచాల్సిన అవసరం లేదు. సింపుల్ 42% రిజర్వేషన్స్ మీరు బీసీలకు ఇవ్వండి, మేము దాన్ని ఒప్పుకుంటాము. మీరు ముస్లింలను మత ప్రాతిపదికన ఇవ్వాల్సిన రిజర్వేషన్స్ దీనిలో మిక్స్ చేసి